ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట పంతొమ్మిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం పరమేశ్వరుని అడగాల్సింది ఒకటే, నేనెవరిని? ఈ ఒక్క ప్రశ్న అడిగితే చాలు. ముందు ఒక అడుగేయటం ప్రారంభించావంటే పది అడుగులు తానే వేయిస్తాడు. ప్రపంచంతో విసిగిపోయి ఉన్నాం. ఆ విసిగిపోయాను విని విని జగతి గోడు, నిన్ను చేరాలని మనసు జగడమాడు, అడుగుతున్నాను అడుగైనా వేయలేక నీ అడుగుల కడపడి ఉంట నీలకంఠ. విసిగిపోయాను విని విని జగతిగోడు. ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి విని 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 విసుగు పుట్టింది నాయన. నిన్ను చేరాలని మనసు జగడమాడు. ఎప్పుడు కూడా నాకు ఆవేదనే, ఎలా చేరాలి ఆ పరమేశ్వరుని అనే ఒక తపన బయలుదేరింది. అడుగుతున్నాను, ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నాను. వేయటానికే ఖాళీ అంటూ ఉంటే కదా, అంతా నీవే ఉన్నావని నాకు అర్థమైంది. అందువల్ల నీ పాదాలను ఆశ్రయిస్తున్నాను పరమేశ్వర, నాకు రక్ష నీవే. ఎప్పుడైతే నువ్వు ప్రార్థించావో ఆయన కరుణ ఖచ్చితంగా వస్తుంది. ఒక అడుగు నువ్వు వేసే ప్రయత్నం చేశావు, పది అడుగులు ఆయన నిన్ను ముందుకు నెడతాడు. అర్థమైతే పరమానందాన్ని పొందుతాడు. అది అర్థమైందనుకోండి, ఎప్పుడైతే నీకు ఈ పరమేశ్వరుని అడగటం అర్థమైందో నీకు ఆనందానికి అసలు అవధులు లేవు. ఎందుకని? ఆయన అడగటానికంటూ ఒక ప్రదేశం ఉందా? ఆయన సూక్ష్మం, చాలా సూక్ష్మమైన వాడు. అంటే ఏంటి? ఈ సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నవాడు. అంతా అంటే ఒక్క గుండు సోది ఆ మొన పైన ఖాళీ అని కూడా చెప్పటానికి అవకాశం లేదు. అంత బహిచ్చ సర్వం వ్యాప్త నారాయణ స్థిత అంటూ మనం రోజు చెప్పుకుంటున్నాం. అంతః అంటే లోపల, బయట. లోపల బయట అనేది ఏంది? ఈ దేహమే. ఈ దేహం కనుక ఉపాధి పోతే లోపల లేదు, బయట లేదు.
ఒకప్పుడు ఖాళీ స్థలం ఉంది, ఒక ఇల్లు కట్టాం. ఏమైందప్పుడు? ఆ ఖాళీ స్థలంలో ఇల్లు కట్టాం కాబట్టి ఇల్లు అన్నాం అక్కడ. కొంతకాలానికి ఏమైంది? ఆ ఇల్లు పురాతనం అయిపోయింది, ఆ పడగొట్టేశాం. ఏమైపోయింది అప్పుడు? ఇల్లు లేదు కదా, ఖాళీ స్థలం ఖాళీ స్థలం అయిపోయింది. అలానే దేహం కూడా అంతే. క్రితం జన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలు అనుభవించడానికి ఈ దేహాన్ని నేను తీసుకుని వచ్చాను, ఇది ఉపాధి. అది అర్థం కావాలి. అది అర్థమైతే అసలు సూక్ష్మం అనేది మనకు తెలుస్తుంది. సూక్ష్మం అనేది ఏంటి? ఒక ఐస్ గడ్డ ఉంది, ఒక ఐదు కిలోల ఐస్ గడ్డ తెచ్చాం ఏదో ఫంక్షన్కి, అది ఇంట్లో పెట్టాం. ఎంత స్థలం ఆక్రమిస్తుంది? కొద్ది స్థలం ఆక్రమిస్తుంది. కొంత టయానికి కరిగిపోయింది. అప్పుడు ఏమైపోయింది? నీరైపోయి ఇంటి నిండా కూడా వ్యాపించింది. ఉన్నది ఐస్ గడ్డ ఒక్కటే. గడ్డగా ఉన్నప్పుడు దాని స్వరూపం వేరు. తర్వాత అది కనుక కరిగినప్పుడు వ్యాపించడానికి ఇంటి నిండా వ్యాపించింది. మరి అదే బాగా వేడి చేసాం అనుకోండి, సూర్యరశ్మితో వేడైంది అనుకోండి ఒకవేళ మనం అనుకుందాం, అప్పుడేమైపోయింది? ఆవిరై కనిపించకుండా పోయింది. అంటే ఒకదానికన్నా ఒకటి సూక్ష్మంగా ఉన్నాడు ఆయన. భూమి కన్నా సూక్ష్మం, జలం కన్నా సూక్ష్మం, అగ్ని కన్నా సూక్ష్మం, వాయువు కన్నా సూక్ష్మం, ఆకాశం కన్నా సూక్ష్మాతి సూక్ష్మం. చూడండి, అందువలన అనేక రూపాలు ఉన్నది తానే. అనేక రూపాలు కనపడతా ఉన్నాయి, ఆ ఉన్నాయి మొత్తం కూడా తానే. అంటే తానొక్కడే ఉన్నాడు. ఈ ప్రపంచం అంతా నిండి ఉన్నది తానొక్కడే, అంటే వ్యాపించి ఉన్నాడు అంతా కూడా. ఏదో నామరూపాలతో మనకు దర్శనమిస్తున్నాడు. ఇప్పుడు మట్టి ఉందనుకోండి, దాని నుంచి అనేక వస్తువులు మనకు తయారవుతున్నాయి. కుండ తయారవుతుంది, మూకుడు తయారవుతుంది, ముంత తయారవుతుంది, బాణ తయారవుతుంది, పిడ తయారవుతుంది. ఉన్నదేంటిది? మట్టి. ఒక్క మట్టితోనే ఇన్ని రకాలు తయారైనవి. అవి మొత్తం పగలగొట్టేస్తే ఏమైపోతుంది? నామరూపాలు పోయింది. అంటే ఏమైంది? మట్టి ఉంది. అందుకే అంటారు మృత్తికేచేవ సత్యం. మృత్యు మృత్తిక అంటే ఏంటి? మట్టి. సత్యమైన పదార్థం మట్టే.
నామరూపాలు మిథ్యా. ఇదే మనం మనం తెలుసుకోవాల్సింది. ఇదే మనం మట్టి ఎందుకు చెప్పుకుంటున్నాం? మట్టి అందరికి అర్థమవుతుంది చెప్తున్నా కూడా. నామరూపాలతో కుండ మూకుడు ముంతల బాణలుగా తయారైపోయింది, పగలగొట్టేశాం, మట్టిగా తయారైంది. మరి తాను ఏకంగా ఉండి అనేక రూపాలు కనపడుతున్నాడు ఆయన. తాను ఏకంగా అంటే ఒక్కడేగా ఉన్నాడు, అనేక రూపాలు కనపడుతున్నాడు. ఆభరణాల్లో ఉంది అని చెప్పండి, బంగారం అంటే నామరూపాలని కాదా? రకరకాల పేర్లు ఉన్నాయి, ఉందా లేదా? చెవి పెట్టుకుంటే కమ్మ, నడువు పెట్టుకుంటే వడ్డాణం, చేతి పెట్టుకుంటే వా రింగు, వెలి పెట్టుకుంటే రింగు, చేతి పెట్టుకుంటే గాజు, ఇట్లా రకరకాల పదార్థాలు ఉన్నాయి. అన్నిట్లో ఉన్నదేంటిది? బంగారం. మీ ఎలా తెలుస్తుంది ఇది? నామరూపాలతో ఉన్నదానికి ప్రపంచవాసులు ఉన్నవాడికి అవి నామరూపాలుగా తెలుస్తాయి. బంగారు వస్తువులు అంటాడు తప్ప ఉన్నది బంగారం అండు. మరి ఎవరికి తెలుస్తుంది? జ్ఞాని. ఒక జ్ఞాని మాత్రం అర్థం చేసుకుంటాడు, ఓహో ఇది నామరూపాలతో ఉన్నది. మరి మట్టి తెలుసుకోవాలంటే కుండ తెలుసుకున్నట్టే. అట్లా కాదు కదా, మట్టి తెలుసు కుండను తెలుసుకోవాలా? కుండను పగలగొట్టాల్సిన పని లేదు. మట్టి అని మనకు తెలుసుకోవాలంటే కుండ వస్తువు రూపేణ ఉంది ఇది, కానీ దాన్ని పగలగొట్టాల్సిన పని లేదు. మట్టితో తయారు చేసిన వస్తువే ఇది. ఎందుకని? దాంతో ఉపయోగం ఉంది మనకి. నీరు నిల్వ ఉంచుకోవాలి, దేంట్లో పెట్టుకుంటావు నువ్వు? మట్టి కుండ, మట్టి ఉంది, మట్టితో తయారైన కుండ ఉంది. నీరు తాగాలి, ఓ ముంతు తీసుకుని లాగుతావు, ఆ తాగేస్తావు. లేదు దుమ్ము ధూళి పడుద్ది, మూకుడు పెట్టి దాని మీద పెడుతున్నావు. అంటే ఇన్ని రకాలు చూడాలి ఆయన పగలగొట్టి. పగలగొట్టాలని పని లేదు, ఉన్న వస్తువు ఒకటే, అనేక రూపాలతో కనపడుతుంది, అది అర్థమవుతుంది. ఈ దృశ్యమాన జగత్తులో ద్వైతం గో గోచరిస్తే మాత్రం అన్నీ రెండుగా కనపడతాయి. ద్వైతం అంటే అంటే రెండు, అద్వైతం అంటే ఏంటి? ఒకటే. నామరూపాలే కనపడతాయి ద్వైతం ఉన్నవాడికి. ద్వైతం చూసే వాళ్ళకి నామరూపాలే కనపడతాయి, ఇంకేం కనపడవు. ఎందుకని? తాను తాను గురువు అందించినటువంటి జ్ఞానం అటువంటిదే. ఈ ప్రపంచం ఉన్నది, పైన విష్ణువు ఎక్కడో ఉన్నాడు, ఇద్దరు చెప్తారు చెప్తాడనమాట. మన అద్వైతం ఏం చెప్తున్నావు? రెండు కనిపిస్తున్నా రెండింటిలో ఉన్నది ఒకటే. ఆ ఒకటి ఎవరో కాదు, నువ్వే. పిల్లలు అడుగుతారు, ఓ పంచదార బొమ్మ నాకు కావాలంటాడు. ఏమడుగుతాడు? వాడు ఏదో అడుగుతాడు, ఒక చిలకో లేకపోతే కోతో అడుగుతాడు. అవి కాస్త అయిపోయినాయి అనుకోండి, వాడు ఏది ఇచ్చినా ఒప్పుకోడు.
ఎందుకని? తాను కోరిందే కావాలి. రెండు చూస్తున్నాడు అక్కడ, చిలక ఉంది, తర్వాత కోతి ఉంది, ఆ తర్వాత ఏనుగు ఉంది, కుక్క ఉంది, ఇట్లా అనేక రకాలతో బొమ్మలు తయారు చేస్తున్నాయి కాబట్టి అనేక రకాలుగా చూస్తున్నాడు కాబట్టి తాను కోరిందే అడుగుతున్నాడు. మనం చెప్పినా కూడా రే నాయన అంతా అంతా పంచదార తయారు చేసిందిరా, ఏది తిన్నా కూడా తీపిగానే ఉంటుందన్నా కూడా కాదు, నాకు అదే కావాలి అంటాడు. ఇది కూడా అంతే. మనం ఎంత చెప్పినా కూడా విష్ణు వేరు శివుడు వేరు అని చెప్తారు. ఎంత ఎంతైనా చెప్పండి అంతే. ఎందుకని? అది ఎక్కేసింది వాళ్ళకి, అదే చెప్తున్నారు. వీళ్ళకి దాన్ని ఉన్నాయి రెండు అనుకుంటున్నారు. శివాలయంకి వెళ్ళరు, విష్ణాలయంకి వెళ్తారు, అంతే. అందువల్ల నామరూపాలు ఉన్న జగత్ మొత్తం కూడా ఉన్నది పరమేశ్వరుడని తెలుసు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.